Welcome to R N R Civil Surveyors. నేను మీ Dr Nagara Ramesh. అందరికీ నమస్కారం. సో ఫ్రెండ్స్, మనం అందరం చూస్తున్నాం ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు ల్యాండ్ గురించి. మరి ఈ ల్యాండ్ విషయాలలో ఎక్కడ జరిగింది పొరపాటు, ఎలా జరిగింది పొరపాటు, దానికి మన బాధ్యత ఎంతవరకు ఉంది, మనం చేసిన మిస్టేక్ ఏంది, అసలు వీటన్నిటి గురించి ఎవరైనా ఎంతైనా ఆలోచించిండ్రా? ఈ జరిగిన నష్టాలకి మనం ఎంతవరకు బాధ్యులమో అనే విషయం మీకు ఎవరికైనా తెలుసా? సో చాలామంది ఎప్పుడైతే అంటే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి grampanchayat layouts అంటే జీపీ layouts అంటే బాగా అంటే బాగా టాక్ వచ్చింది. సో grampanchayat లేఅవుట్లలో విపరీతంగా ఇన్వెస్ట్మెంట్లు చేసిరు. అంటే అప్పట్లోనే లక్షలు పెట్టి ప్లాట్లు కొన్నారు, లక్షలు పెట్టి ఖర్చు కొని కూడా ఇప్పటికీ అనుభవించని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పటికీ అనుభవించడమే కాదు, మానసికంగా కూడా బాధపడుతున్న వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు. అండ్ మనకు తాత ముత్తాతలు కావచ్చు, నాన్న తరం నుంచి కావచ్చు, ఇప్పుడున్న ఓల్డ్ ఏజ్ పర్సన్స్ కూడా కష్టపడి తన చెమటనంతా కూడా అక్కడ పెట్టి ఇప్పటికీ అనుభవించకుండా బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాం. సో బేసిక్గా ఈ మిస్టేక్ ఎందుకు వచ్చిందో మీరు ఎంతవరకు గమనించిండ్రు? సో నేను ఇప్పుడు చెప్తాను అసలు మీకు జరిగిన పొరపాటు ఏంది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది. మీరు లేఅవుట్ కొన్నప్పుడు అసలు ఎవరు చేస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి కొనుక్కొని చేస్తున్నారు, ఎంతలో కొనుక్కొని చేస్తున్నారు, దేని కొనుక్కొని చేశారు అనేది మీకు అసలు క్లారిటీ ఉండేదా? సో మీరు అలాంటివి ఏమీ చూసుకోలేదు. మీరు ఎంతవరకు నా ప్లాట్ ఎక్కడుంది, ఎన్ని గజాలు ఉంది, దాని యొక్క డైమెన్షన్స్ ఏమున్నాయి అంతవరకు మాత్రమే మీరు చూసుకున్నారు. కానీ నిజానికి అదే మనకి ఇప్పుడు వచ్చిన చాలా పెద్ద నష్టానికి కారణం. ఎలా అంటే మీరు ఆ ల్యాండ్ కొనుక్కున్నప్పుడు ఎవరైతే ల్యాండ్ లార్డ్ అంటే డెవలపర్స్ కావచ్చు, లేదంటే మీ లేఅవుట్ ఫామ్ చేసిన పర్సన్స్ కానీ, లేదంటే ఇద్దరు కలిసి ఇద్దరు జాయింట్లో చేసుకున్న లేఅవుట్ అయినా కావచ్చు, ఓనర్ నుంచి అండ్ ఈ డెవలపర్ నుంచి. సో మీరు అప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు నిజంగా ఏ సర్వే నెంబర్లో ల్యాండ్ పర్చేస్ చేసిండ్రు అండ్ ఈ లేఅవుట్ కోసం ఎంత ల్యాండ్ పర్చేస్ చేసిర్రు, ల్యాండ్ పూలింగ్లో వీళ్ళు ఎంత దాన్ని యూటిలైజ్ చేసుకుర్రు, ఎంత రికార్డు నిజంగా వీళ్ళ దగ్గర ఉండేది అండ్ అవుట్ ఆఫ్ రికార్డ్ ఎంత ల్యాండ్ వీళ్ళ పొజిషన్ మీద ఉన్నారు, ఎవరు గమనించలేదు. రెండోది వీళ్లకు రిజిస్ట్రేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ పేరు మీద ఒక టెన్ ఎకర్స్ ల్యాండ్ ఉన్నప్పుడు వీళ్ళు ఎన్ని ప్లాట్స్ చేసి ఎన్ని స్క్వేర్ యార్డ్స్ని అంటే ఈ టెన్ ఎకర్స్ నుంచి ఎంత ల్యాండ్ వీళ్ళు సేల్ చేసిండ్రు, ఎంత ల్యాండ్ అని రిజిస్ట్రేషన్ చేసిండ్రు, దీని గురించి కూడా ఎవరైనా క్లారిటీ తీసుకున్నారా? అంటే ఇక్కడ ఏమవుతుందంటే బేసికల్గా మనం ఎప్పుడైనా ఒక లేఅవుట్ని ఫామ్ చేస్తే ఒక్క ప్లాట్లని అమ్ముకోలేం కదా.
రోడ్లు కూడా ఉంటాయి. సో మరి ఈ రోడ్డు ఎవరిది, ఎట్టొచ్చింది, మరి ఎవరికి ఇవ్వాలి, ఎటు పోవాలి, ఆ ల్యాండ్ అంతా ఏం కావాలి అని ఎవరు ఆలోచించరు. ఎందుకు ఆలోచించరంటే మనం డైరెక్ట్గా ఓన్లీ ప్లాటే కొంటున్నాం. మరి ప్లాట్ తోటే సంబంధం, మరి రోడ్డుతో సంబంధం ఎవరికి ఉంది, మరి దీని గురించి పట్టించుకునేటోడు ఎవడు అంటే బేసిక్గా మనం ఏదైతే లేఅవుట్లో ప్లాట్ కొంటున్నామో దీనికంటే ముందే మనకు ఒక గ్రామ పంచాయతీకి అధికారి ఎవరు? sarpanch. మరి ఇక్కడ ఏం జరుగుతుందంటే sarpanch ఈ grampanchayat లేఅవుట్ చేసినప్పుడు అన్నీ చూసుకొని అన్ని విధాలుగా కరెక్టే ఉన్నాయి, నేను దీన్ని గమనించానని చెప్పుకుంటూ సంతకం చేయడం కూడా జరుగుతుంది. అంటే grampanchayat లేఅవుట్కి sarpanch పర్మిషన్ ఇచ్చిండు. మరి ఈ sarpanch పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి ఎవరు చూసుకోవాలి? కొనే పర్సన్ కూడా sarpanch సంతకం పెట్టిండు, మరి ఇది కరెక్టా కాదా, ఇందులో కరెక్ట్గా ల్యాండ్ ఉందా లేదా మీకు. ఎందుకంటే ఏ ల్యాండ్ లార్డ్ అయినా కానీ అమ్మేటప్పుడు మీరు ప్లాట్తో పాటు లింకు డాక్యుమెంట్స్ కూడా కొంటారు, అంటే దాంతోపాటు ఇస్తాడు. మరి ఈ లింకు డాక్యుమెంట్స్లలో ఎంత ల్యాండ్ ఉంది, ఏ సర్వే నెంబర్ నుంచి ఉంది, ఏ సర్వే నెంబర్లో ఎంత పొజిషన్ ఉంది, దీనికి సర్వే జరిగిందా జరగలేదా, అఫీషియల్గా వీళ్ళు ఓకేనా కాదా, ఇవన్నీ ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. సో ఎవరైతే ప్లాట్లు కొన్నారో వాళ్ళు ఇవేవి చూసుకోకుండా డైరెక్ట్గా కొనేస్తారు. సో డైరెక్ట్ ఓన్లీ అది కూడా ఒకటే సేల్ డీడ్ చూస్తారు. కానీ దాన్నే అడ్వాంటేజ్గా తీసుకొని ఈ grampanchayat layouts లో ప్లాట్ల వరకు ఎంత ఉందో దానికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పది ఎకరాలు ఉన్నప్పుడు ఏడు ఎకరాలు ప్లాట్స్ అవుతాయి, మూడు ఎకరాలు రోడ్డు ఉంటుంది. అంటే ఎంత కాకపోయినా twenty to thirty percent part road కిందకి వెళ్ళిపోతుంది. మినిమం ఏ లేఅవుట్ వేసినా ట్వంటీ కంటే తక్కువలో వేసే ప్రసక్తే లేదు. సో ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, అంటే ప్లాట్ల సైజుని బట్టి. సో అలాంటప్పుడు ఆ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే పాత ఓనర్ ఎవరైతే ఉన్నారో వాని పేరు మీదనే ఉంటుంది. మన దరిద్రం ఏంటంటే తెలంగాణలో ఏ ల్యాండ్కైనా అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కడ ఉంది అంటే దాని యొక్క సబ్ డివిజన్స్ లేవు, ఏ సర్వే నెంబర్కి పెద్దగా లేదు. మరి అలాంటప్పుడు ఈ సర్వే నెంబర్ యొక్క సబ్ డివిజన్లలో వాడుకున్న రికా ఆ రికార్డ్ ఏదైతే త్రీ ఏకర్స్ ఉందో దాన్ని వాడు మళ్ళా మిస్యూజ్ చేసి నాకు ఇప్పటికీ రికార్డులో ఉంది, నా ల్యాండ్ నేను అమ్మలేదు, ఏడు ఎకరాలే అమ్మినా కానీ ఇది అమ్మలేదు అని చెప్పేసి మళ్ళీ తీసుకుపోయి ప్లాట్లో కూర్చోబెడతాడు. అంటే ఏదైతే ప్లాట్ ఉందో అక్కడ ఒక మూడు భాగంలో kabja పెట్టుకుంటాడు.
దానికి ఇంకోటి ఏంటంటే ఎవరు పట్టించుకోకపోవడం, ఇది ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది, ఫ్యూచర్లో చూసుకుందామని దాని మీద ఎవరు కేర్ తీసుకోకపోవడం, కరెక్ట్గా రోడ్లు ఫామ్ చేయకపోవడం, ఎలక్ట్రిసిటీ అంటే ఏ అమ్యూనిటీస్ ఉండవు. ఎందుకంటే grampanchayat లేఅవుట్లలో చెప్తారు, వేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, డ్రైనేజ్ చేస్తాం, సీవరేజ్ సిస్టమ్ చేస్తాం, ఎలక్ట్రిసిటీ వేసిస్తాం, కర్బ్ స్టోన్స్ వేసిస్తాం, కానీ ఎక్కడ వేయరు, చాలా తక్కువ. సో ఎందుకంటే ఎవరు పట్టించుకోరు కాబట్టి. సో లేఅవుట్లను చూసి అమ్మేస్తుంటారు, సో లేఅవుట్లను చూసుకొని తీసేసుకుంటారు. అలాంటప్పుడు అదే ఓనరు మళ్ళీ తీసుకుపోయి, అదే నాకు రికార్డు ఉంది, నువ్వు ఏడన పోయి చూపుకోపో, నాకు రికార్డు ఇప్పటికీ ఉంది, నాకు కనపడుతుంది. మళ్ళీ బ్యాడ్ లక్ మొన్న రీసెంట్లీగా అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే పాత టైంలో మనకు ధరణి వచ్చిన తర్వాత ధరణిలో మళ్ళీ వాళ్ళ పేర్లు రిఫ్లెక్ట్ అవ్వడం, వాళ్ళకి పొజిషన్ చూపించడం, కెడస్ట్రల్ మ్యాప్స్ ఇవ్వడం, ఇదే మీ ల్యాండ్ అని చెప్పడం, ఇవన్నిటి కూడా మనకి బలాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే వానికి అఫీషియల్గా అరే నువ్వే వస్తున్నావు, పాత పానీల నుంచి ఇప్పటిదాకా నీ పానీళ్ళకి వెళ్ళి పేరు తీయలేదు, ఇప్పటిదాకా నువ్వే ఉన్నావు, నీదే ల్యాండ్, ఎవడొస్తాడో చూసుకొని నేను చూపిస్తా అని చెప్పేసి దానికి వెనక నుంచి కొంచెం అధికారులు లేదంటే కిందున్న చిన్న చిన్న వాళ్ళు అందరూ కూడా సహకారం చేయడం, వాళ్ళ వల్ల ఎంతో అంతో తీసుకొని ఆ పని మొదలుపెట్టేసి దాన్ని వాని మీదికి తోసేస్తే ఇక్కడ సఫర్ అయ్యేది ఎవరు? ల్యాండ్ లార్డ్స్. ఎవడైతే ప్లాట్లు కొన్నాడో వాళ్ళు ఇబ్బందులు పడతారు. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? లక్షల మంది ఉన్నారు ఈ హైదరాబాద్ సిటీకి, తెలంగాణ కాదు, ఒక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏ చోట చూసినా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని కేసెస్ అనే నెంబర్ ఆఫ్ కేసెస్. మరి ఇవన్నీ పక్కన పెడితే మరి దీని గురించి ఏమైనా మన ప్లాట్ల సమస్యలు ఉన్నా మేము పట్టించుకుంటారా నాయనా అని చెప్పేసి ఎవరైనా డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే ఇది అనాథరైజ్డ్ లేఅవుట్, దీనికి గవర్నమెంట్కి సంబంధం లేదు. మరి ఎవరికి ఉంది సంబంధం? మీరు పర్మిషన్ తీసుకున్నప్పుడు sarpanch దగ్గర తీసుకుర్రు, మీరు సర్పంచ్తో మాట్లాడుకో. ఆ sarpanch ఇప్పుడు ఉన్నాడా? ఆనాటి కాలం నుంచి ఇప్పుడు ఎంతోమంది మారిపోయారు. ఎందుకంటే ఈనాటి కాలంలో ప్రతి చిన్న పోరగాడి దగ్గర నుంచి ప్రతి ఒక్క వార్డు మెంబర్ కానీ sarpanch కానీ ఏ పొలిటికల్గా ఒక కనీసం దాని వెనకాల తిరిగేటోడు కూడా నడిచేది రియల్ ఎస్టేట్ మీద. కొనేది పది మంది అయితే అమ్మేది తొంభై మంది. దాన్నే ఒకరి నుంచి ఒకరికి ఒకరికి ఇట్లాంటివి అయితే అదంతా వేరే టాపిక్. సో ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే ఇక చాలా మ్యాటర్స్ వస్తాయి. సో ఇలాంటప్పుడు మనం ఎలా చేయాలి? అసలు ఇప్పటికీ ఒక లేఅవుట్కి సంబంధించిన యూనియన్ ఉంటే మీరందరూ కలిసి మళ్ళా డిపార్ట్మెంట్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మాకు ఇక్కడ లేఅవుట్ వేయడం జరిగింది, ఈ లేఅవుట్లలో ఇన్ని రకాలుగా ప్లాట్లు వేసిండ్రు, ఈ ప్లాట్లకి ఈ సీరియల్ నెంబర్ ఇచ్చిర్రు, ఈ సీరియల్ నెంబర్ వైజ్గా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ప్లాట్ల ప్యాటర్న్ ఉంది, దాని తర్వాత రోడ్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ ప్లాట్ వచ్చింది, దాని తర్వాత రోడ్ వచ్చింది. అఫీషియల్గా చూస్తే మొత్తం పది ఎకరాల ల్యాండు, అందులో ఏడు ఎకరాలు ప్లాట్లు చేసిర్రు, మూడు ఎకరాలు రోడ్ అయింది, ఇదంతా పోయిందంటే ఈ రోడ్డు ల్యాండ్ ఏదైతే ఉందో అక్కడ లోకల్గా అంటే సపోజ్గా Grampanchayat ఉంటే Grampanchayat, మున్సిపల్ అయితే మున్సిపల్, ఏదైతే ఉందో దానికి రిజిస్ట్రేషన్ కావాలి. కానీ పాత పర్సన్స్ ఎవరు రిజిస్ట్రేషన్ చేయలేదు, దానికి ఎవరు సహకరించలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా మేమందరం కలిసి పిటిషన్ ఇస్తున్నాం. ఈ పర్సన్స్కి అయితే నిజంగా వీళ్ళకు ల్యాండ్ లేదు, ఇదంతా కూడా లేఅవుట్ చేయబడింది. ఈ ల్యాండ్లోకి వెళ్ళి వాళ్ళని రిమూవ్ చేసేసి వాళ్ళ డాక్యుమెంట్స్ని ధరణిలో వచ్చింది, తర్వాత భూభారతిలోకి వచ్చింది, ఇప్పుడు అన్న ఏదైతే రిఫ్లెక్ట్ అవుతుందో దాన్ని ఇమీడియట్లీ రిమూవ్ చేసి మళ్ళా మా పొజిషన్లు మాకు ఇప్పించేసి వాళ్ళని అక్కడి నుంచి వేకెంట్ చేపియాలి. ఎందుకంటే ఎందుకు వేకెంట్ చేపియాలి అంటే మేము ఏ రిజిస్ట్రేషన్ జరిగినా మేము sarpanch మా దగ్గర డబ్బులు తీసుకోలేదు, మా ఊర్లో రైతులు దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మేమందరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్లోనే లేదా ఎస్ఆర్ఓ ఆఫీస్లో మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మేమంతా ఈ ముటేషన్ ఛార్జెస్ కావచ్చు, ఏదైతే ట్యాక్సెస్ కావచ్చు, ఏదైతే ఈ పేమెంట్ అనేది డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. గవర్నమెంట్ అఫీషియల్స్ దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గవర్నమెంట్ అఫీషియల్స్ దీన్ని యాక్సెప్ట్ చేసిండ్రు. గవర్నమెంట్ వాళ్ళే దీన్ని వెనకాల ఉండి అందరికీ తంబ్ ఇంప్రెషన్, రిజిస్ట్రేషన్ ఆఫీసు అన్నీ కూడా వాళ్ళ పరిమితిలోనే జరిగింది. సో వాళ్ళ ప్రమిసెస్లో జరిగినప్పుడు who is the responsible? So నేను సరే మీరు అన్నట్టుగా పర్మిషన్ sarpanch ఇచ్చిండొచ్చు, కానీ రిజిస్ట్రేషన్ sarpanch చేయలేదు. ఈ రిజిస్ట్రేషను ఒక గెజిట్ ఆఫీసర్ ఎంఆర్ఓ గారు దీన్ని సన్ దీన్ని అఫీషియల్గా ఒప్పుకుంటూ మా చేత అప్పుడులోనే నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఈరోజు seven point five percent taxes ఉన్నాయి. సో ఈ ట్యాక్స్ కట్టి మేము దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు అఫీషియల్గా ఒప్పుకున్నారు. అంటే అందులో ఒక పాయింట్ ఉంటుంది, మేము ఫిజికల్గా వెళ్ళడం, అక్కడ చూడడం, దీన్ని అంగీకరిస్తూ మేము ఒప్పుకుంటూ ఇది సంతకాలు చేస్తున్నాము, ఇది అఫీషియల్గా చెల్లుతుంది అని ఒక సేల్ డీడ్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. మరి ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకోవాలి దీనికి? అన్ఆథరైజ్డ్ లేఅవుట్ అని చెప్పేస్తే మరి ఎందుకు ఇచ్చిర్రు, ఎందుకు ట్యాక్సెస్ తీసుకున్నారు, ఎవరికి ఈ బాధ్యత అంతా ఎవరి మీద పడుతుంది? గవర్నమెంట్ దగ్గర పైసలు ఉంటాయి, రైతులు కట్టుంటారు. అంటే ఎవరైతే ప్లాట్ ఓనర్స్ కొన్నారో వాళ్ళు వాళ్ళు ప్లాట్లు కొన్నప్పుడు రైతులకి డబ్బులు ఇచ్చిండ్రు, గవర్నమెంట్కి డబ్బులు ఇచ్చింది, మధ్యలో ఎవడో మీడియేటర్ చూపిస్తే వానికి కూడా ఇచ్చింది. అంటే ఇంతమందికి కూడా డబ్బులు ఇస్తూ ప్లాట్లు కొని లాస్ట్కి వచ్చేసరికి ఇంకెవడో వచ్చి దాని మీద అనుభవిస్తే వాడిని సహకరిస్తూ గవర్నమెంట్ వాళ్ళే మళ్ళీ దాని వెనకాల పోతారు, మళ్ళీ ఎక్కడికి పోయినా న్యాయం జరగదు, లేదంటే అన్ఆథరైజ్డ్ లేఅవుట్ అంటారు. మరి ఎవరు న్యాయం చేయాలి వాళ్ళకి? ఇప్పుడు ఇలాంటి వాటి మీద కూడా మనం ఒక దృష్టి పెట్టి ఏది నిజం, ఎంతవరకు కరెక్ట్, ఎక్కడ జరిగింది, ఎక్కడ జరిగింది అసలు మోసం. ఇప్పుడు ధరణి వచ్చినప్పుడు వాళ్ళకి రిటర్న్లో వాళ్ళ పేరు మీదకి డాక్యుమెంట్స్ రావడం అదొక తప్పు.
అప్పుడే లేఅవుట్ జరిగినప్పుడే, పర్మిషన్ ఇచ్చేటప్పుడే, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే తీసేసి ఉండాల్సింది. మళ్ళీ ఎందుకు పెట్టడం ఇప్పుడు దాకా ఉంచకుండా ఉండాల్సింది. ఈ బాధ్యత కూడా ఇప్పుడు ఐదు వందల మంది ప్లాట్లు వేస్తే ఐదు వందల ప్లాట్లు అన్నప్పుడు ఎవడో ఒక్కడు వెళ్తాడు, అందరు యూనియన్గా వెళ్ళి ఒకటేసారి ఐదు వందల మంది కొంటలేరు కదా. ఎవరిది ఈ బాధ్యత? ఒక్కడిగా వెళ్ళినప్పుడు ఒక్కడే ఒక్క ప్లాట్ గురించి ఆలోచిస్తాడు కానీ వెనకాల ఏం జరిగిందో స్టోరీ గురించి అంత తెలుసుకునేంత అవగాహన లేదు. పోనీ అంత అవగాహన ఉన్న డిపార్ట్మెంట్స్ కూడా అక్కడ కొనేటప్పుడే ఇలాంటివన్నీ ఉంటాయి, రూల్స్ చెక్ చేసుకోవాలి అని చెప్పేటోళ్ళు లేరు. అప్పుడే ఒక గైడ్లైన్ చేసి ఇట్లాంటివి చెప్పి మీరు కొనే ముందు ఇవన్నీ కరెక్టా కాదని చెక్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు అన్నట్టు, అంటే నేను ఒక క్వశ్చన్ చేస్తున్నాను, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ వేసినా ఓ డిటీసీపీ లేఅవుట్ వేసినా యాజ్ పర్ నామ్స్ వెళ్తున్నారు. మరి అలాంటప్పుడు ఒక గ్రామ పంచాయతీలో లేఅవుట్ వేసుకోమని ఎందుకు చెప్తున్నారు? చెప్పొద్దు, లేఅవుటే వేయనియొద్దు. ఎందుకు? లేఅవుట్ వేస్తే మాకు సంబంధం లేదు, మరి అన్నప్పుడు రిజిస్ట్రేషనే చేయొద్దు. అంటే వేయకుంటే రిజిస్ట్రేషనే జరగదు కదా. సో అంటే రిజిస్ట్రేషన్ కోసం అయితే మన దగ్గరకు వస్తున్నారు కదా, అంటే డిపార్ట్మెంట్కి వస్తున్నారు కదా. సో అలాంటప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు ఎవరు తీసుకోవాలి? మనకెంత అంటే కొనుక్కునేటోనికి ఎంత జాగ్రత్త ఉందో అమ్మేటప్పుడు వాళ్ళకు కూడా జాగ్రత్త పడాలనే విషయం డిపార్ట్మెంట్ కూడా చెప్పాలి. మరి అలాంటి ఏమీ మనం జాగ్రత్తలు తీసుకోకుండా ఇప్పుడు కొన్నోళ్ళ మీద ఇబ్బందులు పెట్టేసి వాళ్ళు ఇప్పుడు పడుతున్న దాన్ని పట్టించుకోకపోవడం ఎంతవరకు న్యాయం? చాలామంది ఇట్లాంటి సఫర్ అయిన వాళ్ళ కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో దయచేసి మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక యూనియన్ ఉంటే, ప్రతి ఒక్క దగ్గర ఒక యూనియన్ ఫామ్ అయితే మీరు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో లేఅవుట్ ఎక్కడో జరిగింది, ఏ ఏ సర్వే నెంబర్లో జరిగింది, ఎందులో ప్లాట్లు చేసిండ్రు, ఎందులో రోడ్ వచ్చింది, ఎంతవరకు వచ్చింది, ఏ పర్సన్ యొక్క ల్యాండ్ అఫీషియల్గా కట్ అవ్వాలి, ఏది రోడ్డుకి వెళ్ళాలి, ఏది ప్లాట్ రిజిస్ట్రేషన్ జరిగింది, ఎంత అయితే బ్యాలెన్స్ ల్యాండ్ని వాళ్ళు యూటిల అంటే మిస్యూజ్ చేసుకున్నారు, ఇవన్నీ ఒక స్టేట్మెంట్ తయారు చేసి ఎప్పటి వరకు ఈసీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి, ఆ ఈసీలో ఎవరి పేరు వస్తుంది, ఎప్పటి నుంచి ఏ వరకు ట్రాన్సాక్షన్ జరిగినాయి, ఎంత ఈసీలో రూపంలో అంటే ఏదైతే రిజిస్ట్రేషన్ రూపంలో ఎంతవరకు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాము, ఇవన్నీ ఒక స్టేట్మెంట్ తీసుకొని వస్తే మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కడ ఎవరైనా కానీ తల వంచుకొని మనకు కట్టాల్సిందే. ఎందుకంటే రైతులు దాన్ని మిస్యూజ్ చేసుకున్నారు, అంటే రైతులే కావచ్చు, డెవలపర్సే కావచ్చు, ఇంకెవరైనా ల్యాండ్ గ్రాబర్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు చేసిన మోసాన్ని ఇక్కడ మనం ఎక్స్ప్లెనేషన్ అనేది కరెక్ట్గా ఇవ్వగలగాలి. ఇదంతా కూడా ఒక డీటెయిల్డ్ స్టేట్మెంట్ని తీసుకోగలిగితే మనం ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు, ఎంతకైనా వెళ్ళి కొట్లాడవచ్చు. అండ్ దీన్ని పొందడానికి హండ్రెడ్ పర్సెంట్ మనకు అధికారం ఉంది. దాన్ని లీగల్గా వెళ్ళొచ్చు, టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే ఇది వంద శాతం మనకు మనకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా ఈ విషయాలలో, ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్లలో, జీపీ లేఅవుట్లలో ఎక్కడైతే మీ ల్యాండ్ మిస్ అయింది, మీ ప్లాట్ మిస్ అయిందో అలాంటి సిచ్యువేషన్స్లో మీకు నేను వెనకాల నుంచి మీకు సపోర్ట్గా కూడా నిలబడతాను. మీకు నేను గైడ్ చేయడము ప్లస్ దీని వెనకాల ఎట్లాంటి జరిగిందనే దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో నా నాలెడ్జ్లో ఎంతవరకు ఉందో అంతవరకు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు నేను సపోర్ట్గా నిలబడడానికి కూడా ముందుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అన్నిటికంటే ముఖ్యమైనదంటే మీ యూనిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక యూనియన్ ఫామ్ చేసుకొని దీన్ని ముందుకు నడిపిస్తే ఖచ్చితంగా మీ ప్లాట్లు ఎన్ని సంవత్సరాల నుంచైనా ఉండొచ్చు, యాభై సంవత్సరాల కిందైనా, అరవై సంవత్సరాల కిందైనా, పది సంవత్సరాల కిందైనా, ఇరవై సంవత్సరాల కిందైనా, లేదంటే ఎప్పుడు చేసినా కూడా వీటి యొక్క డాక్యుమెంట్ని బేస్ చేసుకొని, ఈసీస్ బేస్ చేసుకొని, పహానీలు బేస్ చేసుకొని ఎక్కడ జరిగింది ఈ పొజిషన్ని కూర్చోబెట్టుకుంటూ మనం న్యాయపరంగా కూడా కొట్లాడుకు కూడా మన ప్లాట్ని మనం తిరిగి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఇలాంటి కొంచెం అవగాహన పెంచుకొని మీరు కొనేటప్పుడు జాగ్రత్త పడాలి. అండ్ మీరు ఇప్పుడు పో మీరు ఏదైతే పోగొట్టుకున్న ప్లాట్లు ఉందో దాన్ని ఎంత తెలివిగా ఎంత జాగ్రత్తగా మీరు సంపాదించుకోవచ్చు. దాని మీద ఎలాంటి కన్స్ట్రక్షన్ ఉండనివ్వచ్చు, దానిపైన ఎలాంటి ఫార్మేషన్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఏదైనా సరే మనకు అఫీషియల్గా ఏదైతే రిజిస్ట్రేషన్ ఉండి ఈసీలలో రిఫ్లెక్ట్ అవుతుందో అలాంటి ఏ ల్యాండ్ అయినా కానీ ఇప్పటికీ తిరిగి పొందడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఏ డేటు వాళ్ళ డేటు మన డేటు రెండింటినీ కంపారిజన్ చేసుకొని ఆ డేటు ప్రకారం ఏదైతే ముందు డాక్యుమెంట్ ఉందో దానికి లీగల్గా అన్ని విధాలుగా సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గమనించాలి మీరందరూ ఈ విషయం గురించి. సో దీని గురించి ఆలోచన చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, సలహా సలహాలు సందేహాలు కావాలన్నా మా కింద కనపడుతున్న స్క్రోలింగ్ నెంబర్కి లేదంటే మా ఆఫీస్ అడ్రస్కి వచ్చి మీరు అప్రోచ్ అవ్వచ్చు. దీనికి మీకు నేను సహకారం అందించడానికి ముందుంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.